అనువనువున కొరడ దెబ్బలే. హల్లెలూయా, హల్లెలూయా. సిలువలో యేసయ్య పలికిన ప్రతి మాట కూడా ఒక అద్భుతమైనటువంటి విలువైనటువంటి మాట, విలువ కట్టలేనంత వెలగలిగినటువంటి మాట. కొన్నిసార్లు కొన్ని మాటలు చెప్తున్నప్పుడు ఇది కోటి రూపాయల మూట అంటారు. కానీ నేను అనుకుంటాను ఏంటంటే, అసలు ఈ మాటలకి కోట్లు చెల్లించినా కూడా తక్కువే. దేవునికి స్తోత్రం. ఇలాంటి మాటలు ఈరోజు మళ్ళీ మనం వింటున్నాము, మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము అని అంటే నిజంగా దేవుడు మనకిచ్చినటువంటి ధన్యత ఇది. మనం ఏదో గొప్ప వాళ్ళమని, అందరికంటే భక్తిపరులమని, నీతిపరులమని, మనం అందరికంటే స్పెషల్ అని దేవుడు మనకు ఈ యొక్క అవకాశం ఇవ్వలే. మనల్ని ఆయన ప్రేమించాడు కనుక ఆ ప్రేమను బట్టి మరొకసారి మళ్ళా ఆయనను స్తుతించే అవకాశాన్ని మనకిచ్చాడు. ఆ ప్రేమ ప్రియులారా, సిలువలో యేసయ్య చూపినటువంటి ఆ ప్రేమను మనం ఆలోచన చేస్తే, ఆయన కొడుతున్నప్పుడు, ఆయన హింసిస్తున్నప్పుడు, యెరూషలేము వీధుల్లో గుండా ఆయన తీసుకుని వెళ్తున్నప్పుడు అందరూ జనసమూహము రొమ్ము కొట్టుకుంటూ దుఃఖిస్తూ చాలామంది స్త్రీలు ఆయన వెంబడించారట. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో రాయబడి ఉంది, ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడి ఉంటుంది. యేసు ప్రభు వారి వైపు తిరిగి అన్నాడు. ఎవరి వైపు తిరిగి? ఎవరైతే జనసమూహము ఆయన గురించి రొమ్ము కొట్టుకుంటూ దుఃఖిస్తూ చాలామంది స్త్రీలు ఆయన వెంబడిస్తున్నారు, వారి వైపుకు తిరిగి ఆయన అంటున్నాడు, ప్రియులారా, యెరూషలేము కుమార్తెలారా, మీరు నా కోసం ఏడవద్దు అన్నాడు. మీరు ఎవరి కొరకు ఏడవద్దు? నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అన్నాడు. ఇక్కడ మీ నిమిత్తం ఏడవండి, మీ పిల్లల నిమిత్తం ఏడవండి అంటే అర్థం ఏంటి అనంటే, యేసయ్య సానుభూతి ఏడుపులు కోరుకోవట్లేదు. నీ అంతరంగంలో నువ్వు గ్రహించాల్సింది ఏంటంటే, మన అంతరంగంలో మనం గ్రహించాల్సింది ఏంటంటే ప్రియులారా, ఎవరైనప్పటికీ కూడా యేసయ్య గురించి దుఃఖపడితే అయ్యయ్యో ఎంత మంచోడైనా, ఎంత గొప్పవాడైనా, ఎంత పరిశుద్ధుడైనా అని ఏడవడం కాదు. ప్రభువా, అంత పరిశుద్ధుడు అయ్యుండి, అంత నిష్కలంకమైనటువంటి వాడు అయ్యుండి, అంత నిర్దోషి అయ్యుండి నా కోసమేనయ్యా నీవు ఈ సిలువను మోస్తున్నావు, నా కోసమేనయ్యా ఈ సిలువను నువ్వు భరిస్తూ ఉన్నావు. ఇందాక పాడుకున్నాం కదా, కల్వరి గిరిపై సిలువ భారము భరించితివా ఓ నా తండ్రి అని కదా. నీ తండ్రి ప్రియులారా చేసినటువంటి ఆ త్యాగాన్ని మరి ఎవ్వరూ చేయలేనటువంటి త్యాగము యేసయ్య మన కొరకు చేశాడు. హల్లెలూయా. ఈ రోజున ఆలోచన చేస్తే చాలామంది చాలా రకాలుగా చనిపోయారు.
సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువు మాత్రం ఆయన నేరం చేసి సిలువ వేయబడలేదు. ఆయన ఏ నేరము చేయనటువంటి, ఏ పాపము ఎరుగనటువంటి పావనమూర్తిగానే సిలువ వేయబడ్డాడు. ఈరోజు ఆలోచన చేస్తే దేనికోసం ఎడవాలి అని అంటే మన కోసమే ఎడవాలి. ఎందుకంటే మన పాపాల భయంకరమైనవి. మన పాపం ఎంత భయంకరమైందంటే సృష్టికర్త అయినటువంటి ఆయన్ని ఎంత బాధించిందో, ఎంత హింసించిందో, ఎంతగా ఆయనను ప్రియులారా అవమానించిందో. మన పాపం ఎంత భయంకరమైందంటే ఎంతగా ఆయనకు మనోవేదన కలుగజేసింది. శరీరం అంతా కూడా నలిగిపోయింది యేసయ్య శరీరం. అర్థమవుతుందా? శరీరం అంతా కూడా ఏమైపోయింది? నలిగిపోయింది. ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనం చాలా బాధపడతాం. అటువంటిది ముళ్ళతో కిరీటం మళ్ళీ శిరస్సు మీద పెట్టి ఆయన శిరస్సు మీద కొట్టినప్పుడు ఆ ముళ్ళు లోపలికి దిగిపోయినప్పుడు, ఆ ముళ్ళు లోపలికి దిగగా లోపల నుంచి రక్తము స్రవించి ఆ ముఖం మీదుగా కారిపోయినటువంటి ఆ దృశ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఆయన మీదుగా కారిపోయినటువంటి ఆ దృశ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆయన రక్తపు ముద్ద అయిపోయాడు. ఆయన రక్తపు ముద్ద అయిపోయాడు. ఒక యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో మనం చూసినటువంటి సందర్భంలో ఇలా రక్తం కారిపోతుంది, చెయ్యి ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది, చాలా భయంకరమైనటువంటి బాధాకరమైన పరిస్థితి ఏర్పడినప్పుడు మనం చూస్తే రక్తపు ముద్ద అయిపోయాడు అని చెప్పి చాలా బాధపడతాం. వెంటనే ప్రియులారా వాళ్ళకు అవసరమైన సహాయాన్ని అందించడానికి కూడా కొన్నిసార్లు ప్రయత్నం చేస్తాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి సహాయాన్ని కూడా ఆయన పొందుకోలేదు. నీ కోసం నా కోసం ఆయన కార్చినటువంటి రక్తము లేఖనాల నెరవేర్పు కొరకే ఆయన సిలువ మీద మరణించాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మనం చూసినట్లయితే, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మనం చూసినట్లయితే అక్కడ రాయబడతా ఉంది. యాభై మూడవ అధ్యాయము ప్రియులారా, యాభై మూడవ అధ్యాయము ఐదవ ఐదవ వచనం, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన అతిక్రమ క్రియలను బట్టి ఏం చేయబడ్డాడంటే గాయపరచబడ్డాడు. మన యొక్క దోషములను బట్టి ఏం చేయబడ్డాడంటే నలుగొట్టబడ్డాడు. ఏం చేయబడ్డాడో? నలుగొట్టబడ్డాడు. ప్రియులారా, ఇదంతా ఎవరి కోసం అంటే మన దోషములే. ఆయన నిర్దోషి. దేవునికి స్తోత్రం. ఆయన యందు ఏ దోషము కనబడలేదని న్యాయాధిపతులు పొంతి పిలాతు గవర్నర్ పిలుపునిచ్చాడు. అర్థమవుతుందా? ఈయన యందు నాకు ఏ దోషము కనబడలేదు, హేరోదుకు కనబడలేదు, కయపాకు కనబడలేదు, ఇంకా చెప్పాలంటే గవర్నర్ అయిన పిలాతుకు కనబడలేదు. కనుక ఈ రోజున ఆలోచన చేస్తే ఆయన దోషములు ఏవీ చేయకవాడుగా ఆయన మన దోషములను బట్టే నలగొట్టబడ్డాడు. ఈరోజు ఆలోచన చేద్దాం.
దేని కొరకు నలగొట్టబడ్డాడో దాని గురించి ఏడవాలి. కానీ నా గురించి ప్రభువా నువ్వు చేసినటువంటి ఈ త్యాగాన్ని బట్టి, నీ ఈ యొక్క శ్రమను బట్టి నా గురించి నువ్వు పొందుకున్నావని చెప్పి ఏడ్చే ఏడుపు కావాలి. కానీ ఎంత మంచోడు అయ్యా నువ్వు, ఎవరికి ఏ హాని చేయలేదు నువ్వు, ఎవరిని బాధించలేదు నువ్వు, ఎవరిని గాయపరచలేదు నువ్వు, ఎవరికి ఏ నష్టము కలిగించలేదు నువ్వు, నీలాంటోడుకా ఈ కష్టాలు అని ఏడ్చే ఏడుపు ప్రియులారా ఆయనకు సంతోషాన్ని ఇవ్వదు, ఆయనకు సంతోషాన్ని ఇవ్వదు. కొన్నిసార్లు మనం సానుభూతి కోరుకుంటాం. యేసు ప్రభు సానుభూతి కోరుకునే దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభువును గ్రహించుకోవాలి. ఎందుకు నేను సిలువ మీద ఈ భారాన్ని భరిస్తూ ఉన్నాను, ఈ అవమానాన్ని భరిస్తూ ఉన్నాను. ఉమ్మి వేసినప్పుడు ప్రియులారా, ఉమ్మి వేయు వారికి ఆయన ముఖమును ఆయన దాచుకోలేదు. యెషయా గ్రంథం యాభై అధ్యాయము ఆరో వచనం చదివితే, కొట్టువారికి నా వీపును అప్పగించాను అంటున్నాడు. వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించాను, ఉమ్మి వేయు వారికిని అవమానపరచు వారికిని నా ముఖము దాచుకోలేదు అంటూ ఉన్నాడు. ఏమండి, కొట్టువారికి ఆయన వీపును అప్పగిస్తే ఆ వీపును కొరడాలతో చాళ్ళుగా దున్నేశారంట. అంటే ఒక నేలను దున్నినప్పుడు చాళ్ళు ఎలాగ ఏర్పడిపోతాయో ప్రియులారా, యేసు ప్రభు యొక్క వీపు మీద ఇలా చార్లు ఏర్పడిపోయినాయి, లోతైనటువంటి గుంటలు ఏర్పడిపోయినాయి. ఎక్కడా? యేసయ్య వీపు మీద. ఏమండి, ఆయన వీపు మీద కొరడాలతో కొట్టి ఆ కొరడాను వెనక్కి లాగుతున్నప్పుడు రక్తము లోపల ప్రియులారా, ఆ లోపల మాంసము కదిలిపోయి ఏమండి ఆ ఆ కొరడాను చాలా కఠినంగా లాగుతున్నారు. చూస్తే కొన్ని కొన్ని ఈ రోజున స్టేటస్ పెట్టినటువంటి విషయాలు చూస్తే ప్రతి స్టేటస్లో కూడా రక్తసిక్తమైపోయినటువంటి ఆయన ముఖం కనపడుతూ ఉంది. నిజమేనా? రక్తసిక్తమైపోయినటువంటి ముఖం కనపడుతుంది. ముఖం కనిపించట్లేదు, రక్తమే కనపడుతుంది. మనిషి కనిపించట్లేదు, రక్తమే కనపడుతుంది. ఎంతగా నీ కోసం రక్తాన్ని నా కోసం ఆయన ధారపోసాడు. ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము ప్రియులారా పాపములను తీసివేయుట అసాధ్యము. కేవలము నీతిమంతుడైనటువంటి యేసు ప్రభు రక్తం మాత్రమే మన పాపముల నుండి మనల్ని తీసివేయగలదు. మరి అవన్నీ ఎందుకు చేశారండి అని అంటే, కాలము సంపూర్ణం కాక మునుపు దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు లోకములోకి రావడానికి వీల్లేదు. కాలము సంపూర్ణమయ్యే వరకు కూడా దేవుడు ఛాయగా పాత నిబంధన కాలములో బలులు అనేటువంటి పద్ధతులను ప్రియులారా దేవుడు ఆయన అనుమతించి ఈ బలి ద్వారానే దేవుణ్ణి సమీపించాలి. ఆ బలి రక్తము లేకుండా దేవుని సమీపిస్తే ఎవరి పాపము క్షమించబడదు. ఆ యొక్క పాపాన్ని క్షమించుట కోసం, ఆ పాపాన్ని కడిగి వేసుకోవడం కోసం ఆ వ్యక్తి ఏం చేయాలంటే ఒక గొర్రెను తీసుకురావాలి. ఆ గొర్రె మీద తన చేతిని ఉంచాలి. యాజకుడు ఏం చేయాలంటే ముందు గొర్రెను పరీక్షించాలి. ఆ గొర్రె ఏ రకమైన మచ్చ ఉండకూడదు, ఏ రకమైన కలంకం ఉండకూడదు, ఏ రకమైనటువంటిదిగా ఆ గొర్రె ఒకవేళ కలంకమైందైతే పనిచేయదు, తీసుకెళ్ళిపోవడమే. ఆ గొర్రె ఒకవేళ ప్రియులారా అది ఒకవేళ దోషమైందైతే పనిచేయదు, దాన్ని తీసేయటమే, దాన్ని దూరంగా విడిచిపెట్టేయటమే. లేకపోతే వాళ్ళు వేరే పనికి ఉపయోగించుకోవచ్చు, కానీ బలికి మాత్రం పనికి రాదు. అందుకనే పరిశుద్ధ గ్రంథములో పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మనం చూసినట్లయితే మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే పంతొమ్మిదవ వచనంలో ఇలాగ రాయబడుతూ ఉంది. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా అని అంటున్నాడు. పేతురు భక్తుడు అంటున్నాడు, అమూల్యమైన రక్తము చేత అనగా వెల కట్టలేనటువంటి రక్తము చేత, నిర్దోషమైన రక్తము అమూల్యమైన రక్తం, నిష్కలంకమైన రక్తము అమూల్యమైన రక్తం. ఆ రక్తము ఎవరి రక్తము కాదు, సాక్షాత్తు క్రీస్తు ప్రభువు యొక్క రక్తం మాత్రమే. హల్లెలూయా. ఈరోజున ఆలోచన చేయండి, ఆ రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా అని రాయబడి ఉంది. ఈ విమోచన అనేది ఆయన రక్తము ద్వారా మాత్రమే జరిగేటువంటి పని తప్ప మరొక రకంగా మనుషులు పాపము నుంచి విమోచించబడే అవకాశం లేదు, అపవాది యొక్క దాసత్వం నుంచి విడిపించబడే అవకాశం లేదు. యేసు ప్రభు యొక్క రక్తము మాత్రమే అమూల్యమైన రక్తం, ఎడ్ల రక్తం కాదు, మేకల రక్తం కాదు. అందుకనే పాపములను తీసివేయుటకై యేసుక్రీస్తు భూమి మీద ప్రత్యక్షమయ్యాడని మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం మనకు తెలియచేస్తూ ఉంది. ఆయన యందు పాపమేమీ లేదు. హల్లెలూయా. పాపమేమీ లేనటువంటి పుణ్యశాలి పావనమూర్తి అయినటువంటి యేసు ప్రభువుకు మాత్రమే ఆయన పాపములను తీసివేయడానికి ఆయనకు మాత్రమే సాధ్యం, ఇంకెవరికి కూడా అది సాధ్యం కానే కాదు. కాబట్టి ఎందుకండి అనంటే ఎవరు ఇలాగ జీవించలేదు, ఎవరు ఇలా పుట్టలేదు, ఎవరు ఇలాగ జీవించలేదు, ఎవరు ఇలాగ సిలువ మీద తమను తాము అప్పగించుకోలేదు, ఎవరు కూడా తాము మరణించక ముందు ఈ మాట చెప్పలేదు. యోహాను సువార్త పదవ అధ్యాయము మనం చూసినట్లయితే మంచి కాపరిగా యేసయ్య ప్రియులారా ఒక నిరూపణ ఆయన చేస్తూ ఉన్నాడు. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును అని చెప్తూ కాపరికి గొర్రెకు ఉన్నటువంటి సంబంధం ఎలాంటిదో మానవునికి యేసుక్రీస్తుకు ఉన్న సంబంధం ఎలాంటిది అని జ్ఞాపకం చేస్తూ ఆయన ఏమన్నారంటే పదవ అధ్యాయములో పదిహేడవ వచనములో ఈ మాట అంటున్నాడు, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెడుతున్నాను.
ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. పద్దెనిమిది కూడా చదువుదాం. ఎవడను నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకోవడానికి నాకు అధికారం కలదు. ఎవరైనా ప్రాణం పెట్టేయచ్చు, ప్రాణం ఇచ్చేసేయచ్చు, కానీ తిరిగి తెచ్చుకోవడం మాత్రం ఎవరి చేతుల్లో లేదు. కానీ యేసయ్య ఏమంటున్నాడంటే, నేను ప్రాణం పెట్టగలను, మళ్ళీ తిరిగి నా ప్రాణాన్ని పొందగలను, నేను తిరిగి తీసుకోగలను, ఈ అధికారం నాకు ఉంది. దేవునికి స్తోత్రం. ఎవరైనా ఈ మాట ఈ ప్రపంచంలో ఎవరైనా చెప్పగలిగారంటే ఎవరు చెప్పలేకపోయారు. ఎందుకు అంటే ఆయన ఒక్కడు మాత్రమే ఇందుకోసం వచ్చాడు, మానవ జాతిని రక్షించడానికి. కానీ ఎవరెవరో ఎందుకోసమో వచ్చారంతే, ఇందులో ఏ విధమైన అనుమానం లేదు. ఏమండి, ఈ సువార్త ప్రియులారా మానవుని రక్షించడానికే సువార్త. ఈ సువార్త మానవునికి ధైర్యాన్ని ఇచ్చే సువార్త. ఈ సువార్త, ఈ రక్తము వలన ఏం జరుగుతుంది అంటే మన పాపముల నుండి కడగబడి మనం పవిత్రులుగా చేయబడతాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం ప్రకారంగా మనం చూసినట్లయితే, తర్వాత మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఆ రక్తము వలన ఏం జరిగిందో మనం రోమా పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఈ మాట రాయబడతా ఉంది. అయితే దేవుడు తన మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మన కొరకు చనిపోయిన వాడు క్రీస్తు ప్రభువు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదే సువార్త అంటే మానవ జాతి కొరకు, మానవ జాతి యొక్క పాప విమోచన కొరకు, పాప క్షమాపణ కోసం ప్రియులారా చనిపోయినటువంటిది యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. కనుక ఆయన క్షమించగలిగాడు. క్షమాపణ ప్రార్థన శిలువ మీద ఆయన చేయాల్సి వచ్చింది, చేశారు. క్షమించమని చెప్పిన ప్రభువు అక్కడ క్షమించి ఆయన వారి కొరకు ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. రెండవదిగా ఆలోచన చేస్తే ప్రియులారా, శిలువ మీద దొంగ యేసుక్రీస్తు ప్రభు క్షమించినటువంటి మొట్టమొదటి శిలువ మీద చివరిగా క్షమించబడినటువంటి వ్యక్తి ఎవరంటే ఒక దొంగ. దేవునికి స్తోత్రం. అందుకనే నేను చెప్పాను, కొందరు దొంగలు మారు మనసు పొంది రక్షించబడి దేవుని రాజ్యానికి వారసులు అవుతున్నారు. కొందరు రక్షించబడి క్రమపరచబడి కొంతకాలం బాగానే జీవించి తర్వాత దొంగలుగా మారి వాళ్ళు ఏమవుతున్నారో తెలుసా? వాళ్ళు ఏమవుతున్నారో తెలుసా? తిరిగి మరలా ఏ నరకము నుంచి అయితే తప్పించుకోవాలని ప్రభు దగ్గరకు వచ్చారో వాళ్ళు మళ్ళీ ఆ నరకానికే వెళ్ళిపోతున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈరోజు ఏ పాపాన్ని అయితే విడిచిపెట్టామో మళ్ళీ తిరిగి ఆ పాపం వైపుకు వెళ్లకుండా ఎవరికి వారే మన యొక్క హృదయాలను దేవుని ఆత్మ సహాయంతో కట్టుకోవలసినటువంటి వారమై ఉన్నాము. ఏమండి, కడుగబడిన పంది బురదలో దొర్లినట్టు, కుక్క తన వాంతికి తిరిగినట్టుగా మళ్ళీ మళ్ళీ మనం తిరిగి అక్కడికి వెళ్ళకూడదు. అది అసహ్యకరంగా ఉండాలి. అది మనకి ఎప్పుడూ అసహ్యకరంగానే ఉండాలి. ఎప్పుడూ కూడా మనకి ఇంపుగా అనిపించకూడదు పాపం. పాపము ప్రియులారా ఇంపుగా అనిపించింది అంటే మన ఆత్మీయ స్థితి ఎక్కడో తప్పిపోయిందని అర్థం. ఎక్కడో దేవుని పట్ల ప్రేమ తగ్గిపోయింది అని అర్థం. ఎక్కడో దేవుని యందు భయభక్తులు కొదువైపోయినాయి అని అర్థం. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అనగా చెడుతనమును అసహించుకొనుటయే అన్నాడు. మొదటి మాట క్షమాపణను మనకి ప్రియులారా దేవుడు నేర్పించాడు. మనము క్షమించాలి ఒకరినొకరు. మనము క్షమించుకోకపోతే ఆయన మనల్ని క్షమించేవాడుగా ఉండడు. అంటే నీ పాపాలు నీ మీదనే ఉంటే దానికి నువ్వే పాత్రుడు అయిపోతావు. అర్థమవుతుందా? క్షమిస్తే నువ్వు క్షమించబడతావు. ఎంత ఒక అద్భుతమైన సూత్రం ఇది. దీన్ని మర్చిపోవద్దు, దీన్ని మనం మర్చిపోవద్దు. మనం క్షమిస్తే క్షమించబడతాం. మీరు క్షమించుడి క్షమించబడుదురు అని రాయబడి ఉంది. ఇప్పుడు ఆ వచనాలన్నీ చూపిస్తే ఇక్కడే టైం అయిపోద్ది. రెండవదిగా ఆలోచన చేస్తే ఆ దొంగ యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయించి పశ్చాత్తాపంతో, ప్రియులారా, ప్రభువా నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటే యేసయ్య ఏమన్నారో తెలుసా? నిశ్చయముగా నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పారు. హల్లెలూయా. మొదటి మాట. రెండవ మాట. మూడవ మాట ఏంటో తెలుసా? ఏమండి, మూడవ మాట ఏంటంటే ప్రేమ వార్త. ఏంటి అంటే ప్రేమ వార్త. ఈ లోకములో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కుటుంబాన్ని ఎప్పుడూ కూడా మనము నిర్లక్ష్యం చేయకూడదు. కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. కుటుంబాన్ని గురించిన బాధ్యత ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఈ లోకాన్ని విడిచి ప్రభువుని వద్దకు చేరే వరకు కూడా మనకు అనేక బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతల్లో మొదటిది కుటుంబ బాధ్యత. మొదటిది కుటుంబ బాధ్యత. ఈ మాట మనకు జ్ఞాపకం చేస్తుంది. అందుకే ప్రభు అన్నాడు, ఇదిగో అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని యోహాను చూపించి చెప్పాడు. అర్థమవుతుందా? తల్లితో ఆయన చెప్పిన మాట, ఇదిగో నీ కుమారుడు అన్నాడు. ఆ యోహానుతో చెప్పాడు, ఇదిగో నీ తల్లి అన్నాడు. ఆ శిష్యుడు ఏం చేశాడంటే ఆ గడియ నుండి ఆమెను తన ఇంట చేర్చుకున్నాడంట. హల్లెలూయా. ఈరోజు మనం ప్రియులారా ఈ మాట విషయంలో ఆలోచన చేసుకోవాలి. ఆలోచించండి. నాలుగవ మాట ఏంటంటే మన కొరకై ప్రియులారా ఆయన సిలువ మీద మనందరి పాపములు ఆయన మీద మోపబడగా జరిగింది ఏంటో తెలుసా? మన కోసం ఆయన పాపముగా చేయబడినప్పుడు, మన కోసమైన పాపముగా చేయబడినప్పుడు పరలోకపు తండ్రి చేత విడువబడిన వాడుగా ఆయన కేక వేశాడు. ఏమని కేక వేశాడు? ఏలీ ఏలీ లామా సబక్తాని అని కేక వేశాడు. అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని కేకేశాడు. ఎందుకు చేయి విడిచిపెట్టేశాడు తండ్రి అంటే, ఆయన చెయ్యి విడిచిపెట్టేశాడు ఎందుకంటే నీ చెయ్యి నా చెయ్యి పట్టుకోవడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే ప్రియులారా ఆయన విడిచిపెట్టబడిన వాడుగా ఉన్నాడు. ప్రభువు ఎంతో గొప్ప క్ష శ్రమ వేదన పొందుతున్నప్పటికీ తన తల్లి అయిన మరియ యొక్క బాధ్యతను ఆయన నెరవేర్చి ఆయన మనకు మాదిరి అయ్యాడు. నాలుగవదిగా నాలుగవ మాట ద్వారా ఆలోచన చేస్తే మన కోసము పాపముగా చేయబడ్డాడు, ఎందుకంటే మనము దేవుని నీతిగా మారునట్లుగా. రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ కనబడుతుంది, ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. పాపాన్ని చూసినప్పుడు తండ్రి ముఖం తిప్పేసుకుంటాడు. అందుకనే దావీదు అంటాడు, దేవా నా పాపములకు విముఖుడవు కమ్ము అంటాడు. నా పాపములకు విముఖుడవు కమ్ము అన్నాడు. ఈ రోజున మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మన పాపమును బట్టి దేవునికి మనం దూరస్తులమైపోయాము. మన పాపములను బట్టి మనము త్రోవను విడిచి తొలగిపోయిన వారమైపోయాము. అట్టి మనల్ని వెతుకుతూ మన చేయి పట్టుకోవడానికి, విమోచించడానికి యేసు ప్రభువును ఏమండి చెయ్యి విడిచిపెట్టేశాడు తండ్రి. అట్టి శ్రమ పొంది పునరుద్ధానుడై తిరిగి లేచి ఆయన మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే యెషయా అరవై రెండు నాలుగు ప్రకారంగా, విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వార్త పేరు ఏంటంటే ఎడబాటు వార్త. నీకోసం నా కోసం తండ్రి కుమారుణ్ణి ఎడబాసినటువంటి సంఘటన అక్కడ కనబడతా ఉంది. The word of the word of ప్రియులరా ఆలోచన చేస్తే the word of humiliation, ఎడబాటు వార్త, ఎడబాటు వార్త. నిజంగా ఆ ఎడబాటు యేసు ప్రభు వారు ఏమన్నారంటే, మీరందరూ నన్ను విడిచిపెట్టేస్తారు, అందరూ చెదిరిపోతారు, ఎవరు ఉండరు నా దగ్గర, కానీ ఎల్లప్పుడూ నా తండ్రి నాకు తోడై ఉన్నాడు, ఎందుకంటే ఆయనకి ఇష్టమైన కార్యమునే నేను ఎల్లప్పుడూ చేయుదునని చెప్పి. ఇప్పుడు ఎంత ఖచ్చితంగా ఎంత గట్టిగా చెప్పినటువంటి యేసయ్యకి ఎదురైన అనుభవం ఏంటో తెలుసా? తండ్రి చేత విడువబడిన వాడుగా అయిపోయాడు. కొంత కొంత సమయం తండ్రి చేత విడువబడిన వాడుగా అయిపోయాడు. ప్రియులారా, నీ కోసం నా కోసం తండ్రి కుమారుణ్ణి ఎప్పుడు ఎడబాసలేడు, కుమారుడు ఎప్పుడు తండ్రిని ఎడబాసలేడు.
తండ్రి కుమారుల యొక్క అనుబంధము ఎంతో గొప్పది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరలోకములో ఆయనతో సమానంగా ఉన్నాడు. పరలోకములో ఆయనతో సమానంగా ఉన్నాడు. అందుకనే యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి చదివితే అక్కడ ఏమనుంది? ఆది యందు వాక్యముండెను, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించినప్పుడు ఆయన పేరు యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున నీ కోసం నా కోసం తండ్రి తన కుమారుని యొక్క చెయ్యి విడిచిపెట్టేశాడు. ఎందుకంటే నీ చెయ్యి నా చెయ్యి పట్టుకోవడానికి. ఇంకా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు తండ్రి చేతిని మన చేతిని కలిపేశాడు. మధ్యవర్తిగా ఉన్నటువంటి ఆయన వైరముతో, దేవునికి మనకు ఒక వైరం ఉంది. అదేంటంటే పాపం అనే వైరం, శత్రుత్వం. ఆ వైరాన్ని ప్రియులారా ఆయన తొలగించి మధ్యవర్తిగా ఆయన ఏం చేశాడో తెలుసా? ఇదిగో తండ్రి, ఈ బిడ్డలను కొరకు నేను రక్తం కార్చాను, ఈ ఉగ్రతను నేను భరిస్తూ ఉన్నాను, ఈ పాపాన్ని నేను తీసుకుంటున్నాను, కాబట్టి ఈ రోజు నుంచి ఈ బిడ్డలను నీ చేతికి అప్పచెప్తున్నాను అన్నట్టుగా ఆ విషయం కూడా మనకు అక్కడ కనబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీకు నీ పట్ల నా పట్ల ఆయనకి ఎంత ప్రేమ ఉందో. అందుకని ఒక చరణం మనం పాడుకుంటే ఏమండి, చాలా చాలా పాటలు ఉన్నాయి, కానీ నాకు ఇష్టమైన పాట ఏంటంటే నన్ను ఎంతగానో ప్రేమించాను, నన్ను ఎంతగానో ప్రేమించాను. మంచోడిని నన్ను ప్రేమించలేదు. నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవడం అరుదు, కానీ భక్తిహీనుని నా కోసం, దేవునికి శత్రువుగా ఉన్నటువంటి నా కోసం, చచ్చినటువంటి స్థితిలో, అపరాధముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి నా కోసం యేసు క్రీస్తు సిలువ మీద నా కోసం బలి అయిపోవడానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. రక్తం కార్చడానికి ఇష్టపడ్డాడు. ప్రియులారా, ఆలోచన చేస్తే నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను నా యేసుడు, నా పాపము తొలగించెను, నన్ను కరుణించెను నా యేసుడు, నా పాపము తొలగించెను, నన్ను కరుణించెను, నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను. సాతాను బంధాలలో జీవ